ఆనపకాయ చట్నీ. ఆనపకాయ చట్నీకి ముందరగా పోపు వేసుకోవాలి. కొద్దిగా నూనె వేసుకోవాలి పాన్ పెట్టుకుని. నూనె వేడెక్కాక ఒక స్పూన్ మినపప్పు, ఒక స్పూన్ జీలకర్ర, హాఫ్ స్పూన్ ఆవాలు, ఒక ఆరు ఆరేడు మిరపకాయలు. మిరపకాయలు కొద్దిగా చివరికి వేసుకోవాలి, ఎక్కువ వేగితే నల్లగా అయిపోతాయి. నల్లగా అయితే చట్నీ బాగుండదు, అందుకని లాస్ట్కి వేసుకుంటే బాగుంటుంది ఎర్రగా. ఇలాగా పోపు వేగింది. ఇందులో కొద్దిగా మనం ఇంగు కూడా వేసుకుంటే చాలా రుచిగా ఉంటుంది. ఇంగు వాసనతో మనకి ఆనపకాయ పచ్చడి. పోపు వేగింది. ఈ పోపును మనం తీసి చల్లారి పెట్టుకోవాలి. మిరపకాయలు అవి వేయించుకున్నాం కదా, చల్లారి పెట్టుకోవాలి. అదే ప్యాన్లో మనం కొద్దిగా నూనె వేసుకోవాలి. నూనె వేసుకుని ఒక కప్పు ఆనపకాయ ముక్కలు తరుక్కున్నవి క్లీన్ చేసి పెట్టుకుని తొక్క తీసేసాను. దీనికి ఈ తొక్కలు కూడా మనం వేస్ట్ చేసుకుంటే బాగుంటుంది, లేకపోతే తొక్క తీయకుండా మనం ముక్కల కింద కట్ చేసుకున్నా బాగుంటుంది రుచిగాను. తొక్కలు వేస్ట్ అవ్వక్కర్లేదు. కానీ ఆనపకాయ మాత్రం చాలా లేతగా ఉండాలి. లేతగా ఉంటేనే పచ్చడి బాగుంటుంది. ఒక మూడు పచ్చిమిరపకాయలు కూడాను ఇందులో వేసి కొద్దిగా మగ్గించుకోవాలి. ఒక ఫైవ్ మినిట్స్ మగ్గించుకుంటే సరిపోతుంది. ఆనపకాయ ముక్కలు మగ్గాయి. దీంట్లో చిన్న నిమ్మకాయ సైజ్ అంత నిమ్మకాయ చింతపండు కొద్దిగా నానబెట్టి ఉంచాను. అది వేసుకుని ఆ వేడికి సర్దుకుంటుంది. వేడికి మనకి చింతపండు కూడా దాంట్లో మిక్స్ అవుతుంది. స్టవ్ ఆఫ్ చేసి కొంచెం చల్లారి పెట్టుకోవాలి. ఆనపకాయ పచ్చడికి మిరపకాయలు అవి చల్లారాయి. ముందర ఇవి మిక్సీ చేసుకోవాలి. కొద్దిగా పోపు, మినపప్పు అది వేయించుకున్నాం కదా, ఇదే రుచిగా ఉంటుంది మినపప్పు అది. మనకి ముక్కలు చల్లారేలోగా, ఆనపకాయ ముక్కలు అవి చల్లారేలోగా ఈ పోపు ఒకసారి మనం తిప్పుకోవాలి. మిరపకాయలు అవి బాగా మెత్తగా పొడయింది. ఇప్పుడు ఇందులో మనం చల్లారి పెట్టుకున్న ఆనపకాయ ముక్కలు ముక్కలు పచ్చిమిరపకాయలు అన్నీ మిక్స్ చేసాం కదా, ఇందులోనూ చింతపండు కూడా వేసేసాము.
పచ్చడికి తగినంత ఉప్పు, కొద్దిగా ఆనపకాయకి మరీ ఎక్కువ పట్టదండి, కొద్ది తక్కువే పడుతుంది ఉప్పు. కొద్దిగా పసుపు, అవసరాన్ని బట్టి కొద్దిగా వాటర్ మిక్స్ చేసుకోవచ్చు. మనకేమి ఇది నిలవ ఉండదండి ఎక్కువ రోజులు, ఒక్కరోజు లేకపోతే ఒక టూ డేస్ ఫ్రిడ్జ్లో పెట్టుకుంటే ఉంటుంది. పచ్చడి మెత్తగా అయింది. ఇది రోటి పచ్చడి, ఆనపకాయ ముక్కలతోనూ రోటి పచ్చడి చాలా ఈజీగా చేసేసుకోవచ్చు. సర్వింగ్ బౌల్లోకి తీసుకోవాలి మనం. ఆనపకాయ పచ్చడి రెడీ అయింది. మనం ఈ పోపు కొద్దిగా మిగిల్చి ఉంచుకున్న పోపును కూడా పైన మిక్స్ చేసుకుని మనం వేడి వేడి రైస్లోకి సర్వ్ చేసుకుంటే చాలా బాగుంటుంది. మనం దోశలోకి కానీ ఇడ్లీలోకి కానీ వెరైటీగా మనం సర్వ్ చేసుకోవచ్చు. ఇది కూడాను ఎప్పుడు అల్లం చట్నీ, పల్లీ చట్నీ అవి చేసుకుంటాం కదా దోశలోకి, ఇది కూడా మనం సర్వ్ చేసుకుంటే బాగానే ఉంటుంది, రుచిగా ఉంటుంది, వెరైటీగా కూడా తిన్నట్టుగా ఉంటుంది. పిల్లలకి పెద్దలకి అందరికీ కూడా ఇష్టంగా తింటారు. మీరు కూడా ట్రై చేసి చూడండి. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.